చచ్చిపోయి మొత్తం పడ్డాయి. కిచెన్లో మొత్తం జల్ల పురుగులు మందు పెట్టేసి వెళ్ళిపోయినాం.
ఎందుకు
ఇప్పుడే వచ్చాము.
ఆగు దీవెన్, ఇలా బయట ఏమన్నా వేరేది ట్యూబు ఇటు కాదు,
హిట్టా లేకపోతే వేరే జల్లా? జల్లా జల్లలా ఉంటుంది కదా,
లేకపోతే మనం వచ్చేసరికి ఇట్లా తిరిగేయి మొత్తం.
ఈ తాళం దానికి పెట్టిన
జల్లలానే కదా.
మీరు వచ్చేసి ఇట్లా ఎక్కేసేయండి మంచం.
పేస్ట్
తర్వాత నేను ఫస్ట్ ఊడ్చేస్తుంది చూపి నా దగ్గర నుంచి. ఇల్లంతా ఘోరంగా అయింది.
చూడండి.
బెడ్రూమ్లో కూడా చచ్చిపోయినాయి దీవెన.
మాస్క్ పెట్టుకోమా. ఇదిగో చిన్నగా వెళ్ళేసి కాలు ఇట్లా గుద్దుకొని మంచం ఎక్కేయండి.
తర్వాత కడుక్కుందరులేండి.
ఎందుకు ఎక్కుతావు?
ఇగో బెడ్రూమ్లో కూడా చచ్చిపోయినాయి అన్నీ. కాకపోతే ఇది ఒకటి మంచిది, ఇంకెటన్నా వెళ్ళినప్పుడు ఇంట్లో జిల్ల పురుగులు లేకుండా.
మరి ఇంకా అన్నీ చనిపోయి ఉంటాయి అంటావా?
8
కాదు, దాని పిల్లలు
మొత్తం
డేస్ అవుతుంది కదా.
చిన్న చిన్నవి కూడా చనిపోయినాయి.
1 వీక్ అవుతుంది. 1 వీక్ నుంచి ఏం కనిపించట్లేదు ఇప్పుడు. అయితే అన్నీ చచ్చిపోయినాయి.
ఇగో బెడ్రూమ్లో కూడా అసలు
ఇగో ఇది ఇంకా ఇగో ఇగో ఇప్పుడే ఫ్రెష్గా చచ్చిపోతుంది. అగో ఇంకా దానికి ప్రాణం ఉంది.
కిచెన్లో ఒక్క దాంట్లో పెడితే మొత్తం అది తినేసి వచ్చి
అమ్మ నీకు పాపం తగులుతుందమ్మా, ఇన్ని చంపేసినావు.
మరి అవి ఫుడ్ పాయిజన్ అవ్వదా? నాకు అసలే చిరాకు అవి చూస్తే.
ఫుడ్ పాయిజన్ అంటే
కెమికల్ అయిపోయింది కదా.
అంటే ఇన్ని ఉన్నాయా మన ఇంట్లో?
నాన్న అసలు జల్లేదని
మా ఇంట్లో మామ
అసలు యాద రాకుండా ఇన్ని రోజులు ఇవి.
Hide and seek.
మా ఖమ్మంలో పెడితే ఇన్ని వస్తాయి.
కమ్మలు ఉన్నాయి కదా
ఇంటి నిండా, ఇంటి నిండా.
మా ఖమ్మంలో
పెట్టాల్సింది. తప్పొద్దు మా ఇంటి నిండా ఇది బాల్కనీలో డస్ట్.
ఏంట్రా
ఇంట్లో బాగానే ఉంది అక్క చూడు.
డస్ట్.
ఇప్పుడు బెడ్రూమ్ ఒక దాంట్లోనే
అక్కడే అంతంటే అమ్మ మేము కాలు కడుపు వెళ్తే వెళ్ళాలి.
ఏంటమ్మా?
మొత్తం అన్నా
చూడండి ఎన్ని జిల్ల పురుగులు చచ్చిపోయినాయో. మొత్తం బెడ్రూమ్, హాలు, కిచెన్ అయితే ఉడ్చేసాను. ఇంకా బాల్కనీ ఉడవలేదు. ఇట్లా అయిపోయింది అనమాట. అన్ని వచ్చాయి. ఇంకా కిచెన్ కౌంటర్ ఊడవలేదు. ఫస్ట్ ఇది తొక్కుదామనేసి ఊడ్చేసాను. ఇప్పుడు ఆ టవల్ తీసేసి కొంచెం ఆ కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి రైస్ కడిగేసి చింత చిగురు తీసుకొచ్చాను ఊరు నుండి. ఇప్పుడు కర్రీ చేస్తాను. ఇదైతే ఇంకా చూడండి ఇదంతా డస్ట్, ఇంకా ఇదంతా క్లీన్ చేయలే, చేస్తాను.
ఇంకా తోడవాలి కదా ఇవి.
బయట అట్లనే ఉన్నాయి బ్యాగ్స్.
ఏమెత్తుతున్నా నాని?
కాదు, బాల్ కొడుతుంటే ఇది ఓకే కిందకు.
చార్జర్స్ ఎక్కడున్నాయి?
వైట్ కవర్ ఉంటుంది చూడు, బ్లాక్ పట్టుకునే థ్రెడ్స్ ఉంటాయి బ్లాక్వి, ఇట్లా ఉట్టిగానే సైడ్కి ఉంటాయి. అందులోనే చేయి పెట్టు, అటు ఇటు ఎత్తుకు.
ఆకలి అవుతుంది అత్త.
పెట్టా, ఎగ్స్ పెట్టా, బియ్యం కడిగి పెడుతున్నా, చింత చిగురు ఉంది, కూర చేస్తా.
మమ్మీ, నేను దీవెన తెచ్చుకున్నా, మర్చిపోయినా హ్యాండ్ బ్యాగ్లో ఉంది. తిన్నారా? అవునా, మేము ఇందాక వచ్చినాము. రాగానే మొత్తం ఉమత్త వల్ల వేంటి, అదేంటిది మత్త?
జిల్ల పురుగుల మందు.
ఆ జిల్ల పురుగులు మందేశారు. ఫుల్ పురుగులు మొత్తం. ఆ.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే ఊరు నుండి వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. Maa Palle Vanta ఛానల్లో బ్లాగ్ అయితే ఉంటుంది, చూడండి. నేను వెళ్ళేటప్పుడు కొంచెం జిల్ల పురుగులు ఎక్కువగా ఉన్నాయనేసి మందు పెట్టేసి వెళ్ళాను. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కార్నర్స్లో ఇలా జెల్ టైప్లో ఉంటుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇలా పెట్టేసి వెళ్తే బెడ్రూమ్లోవి, కిచెన్లోవి, హాల్లోవి మొత్తం అన్నీ చచ్చిపోయాయి పురుగులైతే. అదంతా వచ్చి ఊడ్చి తూడ్చి అన్నీ సర్దేసి ఇంకా లగేజ్ కూడా సర్దలేదు, అట్లాగే ఉంది. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందంటే రైస్ కడిగేసి పెట్టాను, స్టవ్ క్లీన్ చేసి. నెక్స్ట్ ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టాను, ఇంట్లో ఒక 4 ఉన్నాయి. రైస్ పెట్టేశాను, అలాగే స్టవ్ కూడా ఆన్ చేసి కడాయి పెట్టేశాను. ఈరోజు చింత చిగురు కర్రీ చేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ రోజులు అయితే పాడైపోయింది కదా. యాక్చువల్గా మా అమ్మ వండుకుందామని కోసుకొచ్చిందంట. ఈలోపు నేను వెళ్ళాను కదా ఖమ్మం, వచ్చామని తెలిస్తే ఇంక వండకుండా మా కోసం అలాగే ఉంచింది. అందుకే నేను ఇప్పుడు ఈ కర్రీ చేసేస్తున్నాను. ఆనియన్స్ దీంట్లో కొంచెం ఎక్కువగానే ఉండాలి కాబట్టి పెద్ద సైజు ఉల్లిపాయలు 4 కట్ చేశాను. ఇప్పుడు చింత చిగురు కర్రీ నా స్టైల్లో చేస్తాను. కొంతమంది ఎగ్ వేస్తారు, పప్పులో వేస్తారు, పచ్చడి చేస్తారు, కర్రీ చేస్తారు ఆనియన్ తోటి. నేను ఎగ్స్కి సపరేట్గా బాయిల్ చేశాను, దీంట్లో వేయడం ఎందుకనేసి. ఇలా అయితే మనకి 3 డేస్ అయినా ఉంటుంది, కాకపోతే ఇది ఇప్పుడే అయిపోద్ది అనుకోండి. అదనమాట. నెక్స్ట్ ఇంకా నేను వంట స్టార్ట్ చేసేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, చింత చిగురు కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. నేను ఆనియన్స్ కట్ చేయలోపు ఆయిల్ హీట్ అవుతుంది అనుకున్నా కానీ ఇంకెక్కువగా అయిపోయింది అనమాట. జీలకర్ర వేసేసుకొని ఉల్లిపాయలు, చాలామందికి ఇష్టం కదా చింత చిగురు. సీజన్లో వచ్చే మామిడికాయలు, చింత చిగురు, బోడ కాకరకాయలు అంటాం మేము, ఆ కాకరకాయలు సీజనల్గా వచ్చాయి, ఖచ్చితంగా తినాలి, మనకి హెల్త్కి చాలా మంచిది. తక్కువ కూడా దొరకడం, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కూడా అవి కొన్ని కొన్ని అయితే. నాకైతే చాలా ఇష్టం చింత చిగురు. పప్పు చాలా తక్కువ తింటాం, ఇలా ఆనియన్స్ ఎక్కువగా వేసి కర్రీ చేస్తేనే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నాను.
ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, నాకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది కట్ చేయడం మర్చిపోయాను. ఆనియన్ చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ. నెక్స్ట్ పసుపు యాడ్ చేస్తాను. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, వెళ్ళేటప్పుడే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసి అన్ని కూరగాయలు అన్నీ వాడేసాను అనమాట, ఏం లేవు. ఒకటే సగం సగం కట్ చేసిన క్యాబేజీ ఉండే, ఇంకా ఆల్రెడీ చింత చిగురు ఉంది కదా అనేసి ఇదే వండేస్తున్నాను. ఇంకా రేపు వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవాలి మళ్ళీ. ఇది కొంచెం ఉల్లిపాయలు ఇంకొంచెం మగ్గాలి. ఆల్రెడీ చిన్నగా కట్ చేశాను, ఫాస్ట్గా అయిపోవాలని కర్రీ ఉడకాలని. రైస్ అయ్యేలోపు మన కర్రీ ఈజీగా అయిపోతుంది. ఆకుకూరలు సేమ్ ఇది కూడా చూడ్డానికి ఎక్కువ ఉంటుంది, వండితే కొంచెం అవుతుంది అనమాట. ఓకే అండి, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు చింత చిగురు యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ అమ్మ శుభ్రం చేసే పెట్టేసింది, ఇంకా నేను డైరెక్ట్గా వండేస్తున్నాను. ఏమీ లేవు, పురుగులు కానీ వాడిపోవడం కానీ అలాగేం లేదు. అందుకే బేషన్లో వేసాను, డౌట్ వచ్చి అంతా నీట్గా ఉంది. ఇంకా ఇవి ఎట్లాగో ఉడికిపోతే లేతగానే ఉందనేసి కొంచెం ముదురాకులు వేసేసాను. చూడండి ఆయిల్లో వేయగానే ముడుచుకుపోయాయి. కాకపోతే ఈ కర్రీ బొడకాకరకాయ కర్రీ మనకి చింత చిగురు కర్రీ కొంచెం ఉన్నా సరే, అంటే ఎక్కువ ఆట వస్తుంది అంటారు కదా, తక్కువ క్వాంటిటీ ఉన్నా సరే కొంచెం కొంతమంది వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు కర్రీని. కొంతమంది నలిపి వేస్తారు ఆకులు, మనం ఉప్పు కారం వేసి ఇవన్నీ కలిపేసరికి ఆటోమేటిక్గా ఇది మిక్స్ అయిపోయింది. పప్పులో వేసేటప్పుడు మాత్రం చాటలో వేసి బాగా నలిపి నలిపి వండుతారు. అది పెద్దగా ఉంటాయి ఆకులు, ఇది చాలా లేతగా ఉంది చూడండి ఎలా అయిపోయింది. మొత్తం ఆనియన్ కర్రీలా ఉంటుంది కానీ ఫ్లేవర్ టేస్ట్ మాత్రం చింత చిగురులానే ఉంటుంది, అంటే తెలుస్తుంది పులుపు. ఓకే అండి, చింత చిగురు అయితే మనకి మగ్గిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో సాల్ట్, ఉప్పు, కారాలన్నీ యాడ్ చేసుకోవాలంతే. ఇంకా ఉప్పు వేసేసాను. కారం కొంచెం ఒక స్పూన్ వేసుకుందాం, అంటే ఇది సరిపోతుంది.
పులుపు ఉంటే గోంగూరకి చింత చిగురుకి కొంచెం ఎక్కువగానే పడుతుంది కారం, పులుపు కూరలకి వాటికి నాకు తెలిసి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఎగ్ వేసినప్పుడు వేస్తాను, కొంచెం నీచు వాసన అది రాకుండా. కానీ ఇప్పుడు నార్మల్గానే చేస్తున్నాను కాబట్టి. ఓకే అండి, లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసాను, ఇల్లంతా ఊడ్చేసాము. మార్నింగ్ ఊడుస్తాను, ఇప్పుడు ఓపిక లేదు నాకు. ఆల్రెడీ 10 అయింది టైము. చూడండి బట్టలన్నీ అందులో ఏమన్నా కావాల్సినవి ఉంటే తీసేసామన్నమాట, క్లిప్స్ అవన్నీ. ఇవన్నీ రేపు మార్నింగ్ ఎవరి వాళ్ళకి సెల్ఫ్లో పెట్టేసేయాలి. ఇంకా లగేజ్ అంతా ఇలా ఉంది. ఇంకా నేను వచ్చేసి చింత చిగురు కర్రీ చేశాను. రైస్ అయితే అవుతుంది, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. ఎగ్స్ పెట్టేశాను, రైస్ పెట్టాను, చింత చిగురు తీసుకొచ్చాను ఊరు నుండి. ఇది కూడా అయిపోయింది కర్రీ అయితే, స్టవ్ ఆపేసాను. ఇంకొక విజిల్ వస్తే ఇంకా రైస్ అయిపోయినట్టే. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా అన్నం తినేస్తాం, ఆకలేస్తుంది ఫుల్గా. అందుకే ఫస్ట్ వంట చేశాను, ఇల్లు కూడా ఉడవలేదన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. రేపు మార్నింగ్ కూడా కంటిన్యూ చేస్తాను వీడియో. ఓకే అండి, చింత చిగురు కర్రీ అయితే చేశాను, మా వారు టేస్ట్ చేస్తున్నారు.
ఇదే అందరికి.
ప్రతి సంవత్సరం ఏదో ఒక రకంగా మా అమ్మ దగ్గర నుంచి ఒక్కసారైనా చింత చిగురు వస్తుంది.
అమ్మో, ఈ చింతచిగురు కొంచెం వేసుకుంటే ఎక్కువ అవుతుంది
సేమ్ అదే చెప్పాను నేను వీడియోలో.
కదా.
నాకు కూడా కొంచెం వేయాలి.
ఓకే అండి, టేస్ట్ చేస్తున్నారు చింత చిగురు కర్రీ. ఫస్ట్ టైం మేము ఈ సీజన్లో తినడం, అసలు కొనక్కరాలేదు, దొరకట్లే కూడా ఎక్కడ. అంటే మనం మార్కెట్కి వెళ్తే ఎర్రగడ్డ అప్పుడు తీసుకొచ్చేవాళ్ళం, కానీ కూరగాయల షాప్లో ఉండట్లేదు.
షాప్లో కానీ మార్కెట్లో ఖచ్చితంగా ఉంటుంది. చిన్న కుప్ప పెట్టుకుని ఉంటుంది, బాగుంది.
చాలా బాగుందంట. హడావుడిగా చేశాను ఊరు నుండి వచ్చి. ఇప్పుడు టైం చూడండి, 10 దాటింది టైము. ఇంకా తినేస్తున్నామండి. Thank you so much. Video చూడండి, మీకు ఏది రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much. Bye bye. ఏమంటదమ్మా?
కూర అక్క ఏమన్నా తెలుసా? కూర సూపర్ ఉందన్నది.
లేదు, అక్క ఎగ్గడిగింది, అడుగు, నాకు అర్థమైంది అక్క భాష.
ఎట్లా అడిగినా తర్వాత ఇట్లా సూపర్ ఉందన్నది.
కూర బాగుందని నోటితో చెప్పింది, చింత చిగురు కర్రీ సూపర్గా ఉందని చెప్పింది.
కూర బాగుంది.
ప్లేస్ లేదు బాగుంది. వాళ్ళు పైన కింద రైస్ బ్యాగ్స్ వేసినాం, ఇందాకే తీసుకొచ్చి ఇక్కడ వేసేసిన.
ఇక్కడేమో రైస్ బ్యాగ్స్, ఇక్కడేమో మొత్తం లగేజ్, 4-5 సంచులు ఉన్నాయి, బట్టలన్నీ బయటకు వచ్చినాయి, అందుకే ఇదనమాట. ఇంకా చింత చిగురు కర్రీ చేశానండి. ఈ వీడియో అయితే మనకి రెసిపీ MDT veg food ఛానల్లో ఉంటుంది, చూడండి. మామిడికాయ పచ్చడి, ఉప్పు, పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నాము. ఎగ్స్ అయితే బాయిల్ చేశాను, రైస్ వండాను, తింటున్నాము.
నన్ను ఉండలేదు
ఓపిక లేదు అసలు, తినేసి పడుకోవడమే. ఇంకా రోజు 12, 12:30 అవుతుంది ఖమ్మంలో పడుకునేసరికి.
నేను
2 డేసే కదా.
అవును,
ఎన్ని రోజులు?
వెళ్ళిన రోజు అంతే అయింది, తర్వాత రోజు అంతే అయింది, నిన్న అంతే అయింది.
3 డేస్.
పొద్దునే తొందర లేవలేదులేండి, 8, 8:30, 9. ఈరోజు 9:30కి లేచాను నేను. అత్తగారింట్లో 9:30కి లేచిన కోడలు నేనే అనుకుంటా. అవునా, నేనేనా?
మా అమ్మ మంచిది కాబట్టి నీకు అట్లా.
9:30కి లేచాను అట్లా అనమాట. అంటే నైటే మా అత్తయ్య గిన్నెలు తోమేశారు, నేను మొత్తం అంతా ఊడ్చేసి ఎక్కడెక్కడ సర్దేశాను. అందుకే పొద్దున ఏం పని లేకుండా చేసుకొని లేటుగా లేచామన్నమాట. అది మ్యాటరు. టిఫిన్ చేసే పని కూడా లేదు, ఎందుకంటే అప్పలు చేసాం కాబట్టి టీలో అప్పలు పోసుకొని తిన్నాం మేమందరం, అందుకే టిఫిన్ లేదు.
తిన్నావా? ఆకలి అవుతుందా?
మొత్తానికి అయితే ఇంకా లేచినాము. నైట్ సరిగ్గా తినేసి తొందర తొందరగా వండుకొని తినేసి పడుకున్నామండి. ఎప్పుడైతే మార్నింగ్ లేచినామో ఇప్పుడు మళ్ళీ టిఫిన్ కావాలి. టిఫిన్కి ఏం కావాలి? మా వాళ్ళకి టీ అప్పలు. ఇంకా ఇవి ఉంటే నిద్ర పట్టదనమాట. ఇంకా వేరే టిఫిన్ ఏమీ వద్దు. ఆల్రెడీ అందరికీ ఇష్టమైన టిఫిన్ ఉప్మా చేస్తుంది.
ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు దానికి. దానికి ఏమైనా స్పెషల్ అవార్డు ఉంటే బాగుండు.
డాడీ డాడీ ఒక్క నిమిషం అంతే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక కారపూస. ఏంట్రా ఇందాక రమ్మంటే రాలేదేంట్రా, ఇప్పుడు వచ్చినవేంట్రా చెప్పురా.
కుప్పాన్ని అసలు పాల ప్యాకెట్ తేమంటే తేలేదు, చిన్న తమ్ముడు తెచ్చిండు.
వాడు తెచ్చిండు మా చిన్నోడు, చిన్న చిన్న తమ్ముడు విరాట్ ఇట్లా పట్టుకొని వస్తుండే స్టెప్స్ మించి.
వాడు తెచ్చి ఇట్లా ఇస్తుండు.
పాక్కుంటా పాక్కుంటా పాల ప్యాకెట్ ఒక చేతిలో పట్టుకొని, అప్పుడు ఈయన బిజీగా ఉండు, ఫోన్ చూస్తుండు.
చూస్తాడు వాళ్ళ అమ్మ పిలుస్తూనే ఉంది, కన్నా పిలుస్తుండు కన్నా పిలుస్తుండు.
నాన్న కింద పడుతుంది.
కింద పడకుండా పోయడమే మన టాస్క్, కింద పడకుండా తినడమే మీ task.
Task complete అదా?
Yes, successfully completed my task.
తమ్ముడు తమ్ముడు
మూతది
మూత
లంచ్ కుమ్ముడు.
ఇంకా సగం సరిపోతుంది.
తమ్ముడు, ఇంకొంచెం ఆ కవర్ని కూడా ఫోల్డ్ చేయట్లా.
చూడండి ఎంత లగేజ్ ఉందో. ఏంది అసలు పోయింది 3 డేసే, కరెక్ట్గా 3 డేసే పోయినా, 3 డేసే కదమ్మా.
అంటే మనం ఇక్కడికి మంగళవారం వెళ్ళాం కదా,
ఓకే, మనం మా
ఇందులో పెట్టండి వాళ్ళకి ఇప్పుడు తినడానికి.
ఇంటికాంచి వెళ్ళి కరెక్ట్గా 1 వీక్ ట్యూస్డే వెళ్ళాము, మళ్ళీ ట్యూస్డే వచ్చినాము. ఎందుకంటే కార్ తీసుకుందామని చెప్పి వెళ్ళాం కదా, కార్ తీసుకున్నామనే ముందు రోజు వెళ్ళాము. అదే రోజు అనుకుంటా, వెడ్నెస్డే.
ఏంటన్నా?
ఓకేనా? వెడ్నెస్డే వెళ్ళాము. బుధవారమేగా వెళ్ళింది మనం, బుధవారం మధ్యాహ్నం వెళ్ళాం, మళ్ళీ బుధవారం సాయంత్రం వచ్చినాం.
అమ్మో.
ఈరోజు బుధవారం.
బుధవారమే కదా మనం కాల్ చేసుకున్నది, ఆ రోజే వెళ్ళినాము.
ఆహా, తీసుకున్న కన్నా ముందు
ఆ రోజు ఎట్లా?
ముందు పోలేదు, ఆ రోజే ఆఫ్టర్నూన్ వెళ్ళాము.
ముందు రోజు
అక్కడ తినేసి మళ్ళీ ఈవినింగ్ కాల్ దగ్గరికి వెళ్ళాము,
ఆ?
తీసుకున్నాము. సరిపోతాయా ఇవి? లే తీసి అక్కడ క్యాన్ అక్కడ పెట్టుకో కిచెన్లో. వెళ్ళేస్తా.
కిందనే పెడతానండి దీన్ని.
ఒక్క హ్యాండ్తో మూసింటుంది ఏం నాకు. ఏమ్రా ఎట్రా నువ్వు ఎట్రా? ఒరే చూసుకోరా. ఒరే ఏమిరా అప్పలరాజు, ఏంది ఏంటి
ప్రాబ్లం.
టిఫిన్ చేసినావా? ఒళ్ళు వేడిగా ఉందిరా, ఇంత వేడిగా ఉంది.
ఇగో ఇది మంచిగా డబ్బా.
అమ్మా చూడు, నాకు ఇది కావాలి.
సరే ఇగో డబ్బా బాక్స్ మంచిగా పెట్టి మూత పెట్టి డోర్ అంటే పెట్టుకో.
ఏం టిఫిన్ చేసినావు?
కింద లోపల డబ్బాల కింద సెల్ఫ్ ఉంటుంది లాస్ట్ది, దాంట్లో పెట్టేసుకో.
దోశ అని చెప్పిండు నాతో.
ఇప్పుడు వేరే చెప్తలేవు.
మళ్ళీ జోక్ చేసినాడు. నీ జోక్స్ మస్తు ఉంటాయి.
సరే ఆ కవర్ తీసి ఫోల్డ్ చేసేసేది, చీమ వస్తుంది.
లే.
పిన్ని అన్నం వండుతుంది అనుకుంటా కదా.
ఇందాక లెగమంటే లెగలేదు.
ఓకే అండి, నైట్ అయితే ఇంకా ఊడ్చేసి పడుకున్నాం కదా. మార్నింగ్ అవ్వగానే మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇవి ఇక్కడ వెనక కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాం కదా, ఆ డస్ట్ రాకుండా ఇవి పెట్టేసి వెళ్ళామన్నమాట. ఇవన్నీ కింద పడిపోయి వచ్చేసరికి ఇంకా రింగ్ లైట్ కూడా క్లీన్ చేసాం. మొత్తం డస్ట్ డస్ట్గా ఉంది ఇల్లంతా. చూసారు కదా నైట్ ఎలా ఉందో. మార్నింగ్ లేచిన తర్వాత ఊరు నుండి తీసుకొచ్చినవి, వెళ్ళేటప్పుడు వచ్చిన తర్వాత బట్టలు అవన్నీ ఉంటే మిషన్లో వేసి ఆరేసాను. ఇంకా మ్యాట్స్ కూడా ఇక్కడ వేసాను అనమాట. ఇంకా బయట కూడా మెట్లన్నీ ఊడ్చేసి తూడ్చేసాను. ఇంకా మిషన్లో ఉన్నాయి, కాకపోతే పట్టట్లేదు బట్టలు. ఇంకొక రౌండ్ అయితే వేసాను, అవి పట్టట్లేదు. తర్వాత ఇవి తీసిన తర్వాత వేద్దామని. నెక్స్ట్ కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. వంట పని అయిపోయేసరికి 1:30 అయింది. ఇప్పుడు తినలేదు, ఇంకా తినాలి. మామిడికాయ తీసుకొచ్చాను కదా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి, అదే వేసి పప్పు చేసేసాను. అలాగే నైట్ చింత చిగురు ఉంది కొంచెం. మార్నింగ్ ఏమో ఏమంటారు బ్రేక్ఫాస్ట్కి ఏమో ఉప్మా చేశాను, అది కొంచెం ఉంది. ఇవి పాలు కాచాను, చల్లారాయి. కిచెన్ కూడా మొత్తం అంతా క్లీన్ చేశాను. వంట అయిపోయింది, ఫ్రెష్ అయిపోయాము. ఇల్లు కూడా నీట్గా అయిపోయింది. నాకు దాదాపుగా నైట్ ఒక 2 గంటలు, మార్నింగ్ నుంచి ఒక 2, 2.5 అవర్స్, మొత్తం 5 అవర్స్ అనమాట. అయ్యేసరికి 4-5 గంటలు పని పడుతుంది. అంత డస్ట్, మాస్క్ పెట్టుకున్నాను, మొత్తం డస్టింగ్ చేశాను. ఫ్యాన్లు ఒకటి క్లీన్ చేయలేదు, మా వారు బయటికి వెళ్ళారు. అవి నాకు నేను పట్టుకుంటే రెక్కలు వంగిపోతున్నాయి అనమాట ఫ్యాన్వి, అందుకే నన్ను దూడవద్దని చెప్పారు. ఇంకా ఇక్కడ టీవీ కౌంటరు ఇవన్నీ కూడా దూడ్చేసి ఎక్కడెక్కడ సర్దేశాను. మొత్తం అంత ఇల్లంతా నీట్గా అయిపోయింది. ఇప్పుడు మా అత్తయ్య అయితే మాతో పాటు వచ్చారు కదా, ఇంకా పెళ్ళికి వెళ్ళారనమాట. దీవెన్ డోర్ వేసుకున్నావా?
డోర్ వేసుకున్నావా? మా దీవెన్ బాబు ఫ్రెష్ అవుతున్నాడు. నెక్స్ట్ బెడ్రూమ్ కూడా బెడ్ అంతా క్లీన్ చేసి బెడ్షీట్ కూడా చేంజ్ చేసేసాను. అయిపోయిందండి. ఇంతటితోనైతే బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much. Please subscribe my channel.